nizamabad జిల్లా డిచ్పల్లి తల్లి Telangana విగ్రహం వద్ద 2 లక్షల రైతు రుణమాఫీ అందరి రైతులకు వర్తింప చేయాలని BRS party nizamabad rural నియోజకవర్గం కార్యకర్తలు ధర్నా. రైతులపై వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న కాంగ్రెస్ పార్టీకి నిరసనగా nizamabad జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలలో భాగంగా బీఆర్ఎస్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ ఆదేశాలతో డిచ్పల్లి తల్లి Telangana విగ్రహం వద్ద 2 లక్షల రైతు రుణమాఫీ అందరి రైతులకు వర్తింప చేయాలని BRS party nizamabad rural నియోజకవర్గం కార్యకర్తలు ధర్నా. నిన్న రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కేటీఆర్ను బీఆర్ఎస్ పార్టీను దూషించినందులకు గాను తల్లి Telangana విగ్రహంకు పాలాభిషేకం నిర్వహించి ఇలాంటి మాటలు భవిష్యత్తులో మాట్లాడకుండా రేవంత్ రెడ్డి గారికి వదిలేస్తున్నామని బాజిరెడ్డి జగన్ అన్నారు. రుణమాఫీకి సంబంధించి ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణాన్ని మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన ధర్నాలు నిర్వహించడం జరిగిందని ధర్పల్లి జెడ్పీటీసీ బాజిరెడ్డి జగన్ అన్నారు.
కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ ప్రయోజనం పొందకపోవటంతో ఆందోళన చెందుతున్నారని అన్నారు. ఇప్పటివరకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నాము అని ప్రకటించి 40% మంది కూడా రైతులకు లబ్ధి చేకూరలేదని, ప్రతి ఒక్కరూ రైతుకి ఎలాంటి అంశాలు లేకుండా అందించాలని డిమాండ్ చేశారు. ఒకవైపు రాష్ట్ర ముఖ్యమంత్రి 2 లక్షల వరకు అందరికీ రుణమాఫీ అయ్యిందని చెబుతుంటే మంత్రులు మాత్రం ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదని, కార్యక్రమం కొనసాగుతుందని చెబుతున్నారన్నారు. ఎవరికీ తోచిన విధంగా వారు మాట్లాడుతూ రైతన్నలను ఆయోమయానికి, ఆవేదనకు గురి చేయటమేమిటని ప్రశ్నించారు. చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం మాట కట్టుబడి అన్ని బ్యాంకులలో 2 లక్షలు రుణాలు పొందిన రైతులందరికీ న్యాయం చేయాలని అన్నారు. రైతుల సంక్షేమం అని చెప్పుకుని కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లేకుండా రైతుల కన్నీళ్లకు కారణమవుతుందన్నారు. పాల్గొన్న జిల్లా పరిషత్ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు బాజిరెడ్డి జగన్, ధర్పల్లి జడ్పీటీసీ బీఆర్ఎస్ జిల్లా నాయకులు సక్కర్ కొండకృష్ణ, నల్లవెల్లి సాయిలు, నీరెడి పద్మారావు, బాజిరెడ్డి రామాకాంత్, నల్ల హనుమంతరెడ్డి, మచ్చ శ్రీనివాస్, వివిధ మండలాల BRS party కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
కొత్తగా ఏర్పాటైనటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో దానికోసము కనీసం ఒక 2 సంవత్సరాలు హనీమూన్ పీరియడ్ అని చెప్పేసి ప్రతిపక్షాలు వదిలేస్తాయి. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కొత్తగా పెళ్ళయి దగ్గర దగ్గర 5-6 నెలలు అవుతున్నట్టుంది, 6 నెలలే సరిపోయిందని చెప్పి మేము అనుకుంటున్నాము. మరి ఈరోజు హనీమూన్ పీరియడ్ ఖతం చేసుకొని ప్రజల్లో వ్యతిరేకత మూట కట్టుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రైతు రుణమాఫీతోటి సెల్ఫ్ గోల్ చేసుకున్నాడని చెప్పి మేము అనుకుంటున్నాము. నిజంగా రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నుపోటైనటువంటి రైతన్నను మోసం చేసే ఒక ఆలోచన ఏ రకంగా వచ్చిందనేది మేము ఆయనను ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన ఉద్దేశంలో దేవుడు కూడా లేడు. ఎందుకంటే ఏ ఊరికి పోతే ఆ ఊర్లో ఒక దేవుడి మీద ఒట్టేసి, జోగులాంబ తల్లి లాంటి శక్తిపీఠం మీద కూడా ఒట్టేసి సెల్ఫ్ గోల్ కొట్టుకొని నువ్వు ఏం బొట్లు పెట్టుకుంటావు, ఏం దేవుడి పేరు తీసుకుంటావు, సరస్వతి మాత మీద అన్ని దేశ, అన్ని రాష్ట్ర, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి దేవతల మీద ఒట్టేసి పాప మూట కట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డి చేసినటువంటి పాప ప్రక్షాళన కూడా BRS party బాధ్యత తీసుకొని ఆ పాపానికి ప్రక్షాళన చేసుకుంటుందంటే ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి మరి మన రాష్ట్రానికి రాదని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి మన Telangana ఉనికిని కూడా చెరిపేసే కార్యక్రమంలో చాలా చెత్త కార్యక్రమాలను కూడా చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. దాంట్లో భాగంగానే మేము ఆయనను మన్నించాలని చెప్పి Telangana తల్లికి పాలాభిషేకం కూడా చేసుకోవడం జరిగింది. ఒకటే ఈ ధర్నా ద్వారా మేము ఒక్కటే పిలుపు ఇవ్వడం జరుగుతూ ఉంది. మా కేటీఆర్ గారు, మా ఇక్కడ ఉన్నటువంటి nizamabad rural మా మాజీ శాసనసభ్యులు బాజిరెడ్డి గోవర్ధన్ గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో చేసుకున్నటువంటి ఈ ధర్నా ద్వారా మేము ఒకటే తెలియజేసుకుంటా ఉన్నాము. Without any conditions 2 lakhs మీరు 2 లక్షలు రుణమాఫీ చేస్తా అన్నారు. అది ఎంతన్నా కానీ 2 లక్షలు మీరు రుణమాఫీ చేసిన తర్వాతనే మీరు మళ్ళా నెక్స్ట్ పబ్లిక్ ప్రోగ్రామ్ పెట్టుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే విధంగా మీరు అసలు తల వంచకపోతే మేము ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని ప్రజల్లో మిమ్మల్ని ఎండగట్టే బాధ్యత కూడా BRS party తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఈ ధర్నా ద్వారా